హలో ఎవ్రీవన్, ఇవాళ ఒక మంచి జ్యువెలరీ మేకింగ్ వీడియో మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నాను. దానికి నాకు స్వరోస్కి పర్ల్స్ అవసరమయ్యాయి. ఇంట్లో నా దగ్గర ఇలా పాతది ఓల్డ్ పగడాల దండ ఉందనమాట. సింపుల్గా ఉంది కదా అని చెప్పని ఈ రెండింటి కాంబినేషన్ తోటి ఒక ఫైవ్ లైన్స్ చైన్ మేక్ చేసుకుందాం అనుకున్నాను. ఈ స్వరోస్కి పర్ల్స్ నేను శ్రీ పరిణయ ఎక్స్క్లూజివ్ అని చెప్పని ఇంతకుముందు బ్లాక్ బీడ్స్ తీసుకున్నాను కదా, ఇన్స్టాగ్రామ్ ఉంది, యూట్యూబ్ కూడా ఛానల్ కూడా ఉంది శ్రీ పరిణయ ఎక్స్క్లూజివ్ అని చెప్పని. తన దగ్గర నేను ఆమె దగ్గర తీసుకున్నానమాట. చాలా బాగా మేక్ చేస్తూ ఉంటారు. వాళ్ళ ఇన్స్పిరేషన్ తోటి నేను కూడా ఏదైనా మేక్ చేసుకోవాలనుకుంటాను. వాళ్ళు హైదరాబాద్ కాదనమాట, వేరే ఊర్లో ఉంటారు. సో అక్కడి నుంచి నేను కొరియర్ తెప్పించుకున్నాను అనమాట. స్వరోస్కి పర్ల్స్ అయితే చాలా బాగున్నాయి. నా ఓన్గా నేను చిన్న చిన్న కట్టరు అవి తీసుకున్నాను. అవన్నీ వేరే చోట తీసుకున్నాను. అంటే హోల్సేల్గా మనకి కావాల్సిన మెటీరియల్ అంతా కూడా ఇంకొక పేజ్లో తీసుకున్నాను. అది మళ్ళీ షేర్ చేస్తాను. ఈ స్వరోస్కి పర్ల్స్ మాత్రం నేను తీసుకున్నవి మీకు డిస్క్రిప్షన్లో పిన్ చేస్తాను నెంబర్ తోటి. మీకు నచ్చితే కనుక మీరు కూడా తెప్పించుకోండి. చాలా బాగున్నాయి క్వాలిటీ అయితే. ఫైనల్గా నా మాల ఎలా ఉందండి మీరే చెప్పాలి కామెంట్ సెక్షన్.